రాహుల్ ని అరెస్ట్ చేయించి రాజ్ని MD ని చేసిన ధాన్యలక్ష్మి ఆనందంలో కావ్య, స్వప్న, అపర్ణ షాక్లో రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది అసలు? రాహుల్ ని అరెస్ట్ చేయించి రాజ్ని MD ని చేయడం ఏంటి? ధాన్యలక్ష్మియే రాజ్ ఎండీగా ఉండడానికి వీల్లేదని చెప్పింది కదా, మరి ధాన్యలక్ష్మియే ఇప్పుడు రాజ్ని MD ని చేసిందా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్యకు శృతి ఫోన్ చేయడంతో శృతి దగ్గరికి వెళ్తుంది. మేడం, అగ్రిమెంట్ పేపర్స్ ఒక కన్నేసి ఉంచమన్నారు కదా, దొంగతనంగా గోల్డ్ని స్మగ్లింగ్ అదే మన కంపెనీలోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్న అగ్రిమెంట్ పేపర్స్ మేడం, ఇందులో రాహుల్ సార్ కూడా సిగ్నేచర్ చేశారు అంటూ ఇంకా ఉదయాన్నే కావ్యకు ఫోన్ చేస్తుంది శృతి అయితే. సరే శృతి చాలా thanks అని చెప్పి ఫైల్ తీసుకుని ఇంటికి వచ్చేలోపే ఇంకా రాజును అరెస్ట్ చేయడానికి పోలీసులు అయితే వస్తారు. అయినా నా కొడుకు ఎండీగా లేడు కదా, నా కొడుకుని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఇప్పుడు రాహులే ఎండీగా ఉన్నాడు కదా అని చెప్పనేసరికి, అంటే నా కొడుకు తప్పు చేశాడా అని అంటున్నావా వదినా అని చెప్పనేసరికి అందరూ అన్ని మాటలు అంటారు. ఇంకా ధాన్యలక్ష్మి అయితే నువ్వేమంటావు స్వప్న అని చెప్పను కానీ రాజ్ అయితే ప్రాణం పోయినా ఎలాంటి పని చేయడు, నా మొగుడు ఖచ్చితంగా చేస్తాడు అని చెప్పి ఇంకా స్వప్న కూడా చెప్పేసరికి, ఏంటే నేను నీ మొగుడినని చెప్పాను కానీ ఆ మాట గట్టిగా చెప్పకు, బయట ఆ పాట చెప్తే నా పరువు పోతుంది, నేను తలెత్తుకుని తిరగలేను, పదే పదే మొగుడు మొగుడు అంటూ మాత్రం మాట్లాడకు, అర్థమవుతుందా అని చెప్పి ఇంకా స్వప్న కూడా రాహుల్కి జలక్కిచ్చేసరికి ఇవన్నీ కాదు, రాజే ఎండి స్థానంలో ఉన్నాడు, నేను టెంపరీగా మాత్రమే ఉన్నాను, అయినా నేను కంపెనీలో జాయిన్ అయింది రెండు రోజుల క్రిందటే, ఈ రెండు రోజుల్లో నేను ఏం ఫ్రాడ్లు చేసేస్తాను, ఏం కుట్రలు చేసేస్తాను, నాకు ఇవేమీ తెలీదు, ఎలాగా రా నేనే ఎండీగా ఉంటాను కాబట్టి రాజే కావాలని చేసి ఇది నా మీదకి నెట్టేయడం కోసం రాజే ప్లాన్ చేశాడేమో ఎవరికి తెలుసు అంటూ ఇంకా రాహుల్ మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉండగా ఇంకా ఇన్స్పెక్టర్ అయితే ఈ డిస్కషన్ అంతా మీరు స్టేషన్లో పెట్టుకోండి, మా టైం ఎందుకు వృధా చేస్తారు, ఏది ఏమైనా రాహుల్ రా రాజ్ సారే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండీ కాబట్టి సార్నే అరెస్ట్ చేసి తీసుకువెళ్తాను అనగానే, సరే మీ ఇష్టం, మీ వృత్తికి నేను అడ్డుపడను అని చెప్పి రాజ్ అయితే ఇంకా పోలీసులతో పాటు నడుస్తూ ఉండగా ఒక్క నిమిషం ఇన్స్పెక్టర్ గారు అంటూ ఇంకా కావ్య అయితే వస్తుంది. ఏంటమ్మా మీరు మళ్ళీ ఆపి డిస్కషన్ పెడతారా అనగానే, నేనేమీ డిస్కషన్ పెట్టను, ఆ ఫ్రాడ్ అంటే దొంగ బంగారం కంపెనీలోకి తీసుకురావడానికి సైన్ చేసిన అగ్రిమెంట్ పేపర్స్, ఈ అగ్రిమెంట్ పేపర్స్లో ఎవరు సైన్ ఉంటే వాళ్ళే కదా అగ్రిమెంట్ చేసుకున్నట్టు, ఒక్కసారి చూడండి అని చెప్పి ఇంకా కావ్య అయితే ఇన్స్పెక్టర్ చేతిలో పెట్టేసరికి ఇన్స్పెక్టర్ అయితే చూస్తాడు. చూసి ఈ అగ్రిమెంట్ అంతటికి ఈ గోల్డ్ ఈ నకిలీ బంగారం రావడానికి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎలాంటి సంబంధం లేదు, ఇదంతా కూడా రాహులే చేశాడు, రాజ్ సార్కి ఏ సంబంధం లేదు అంటూ ఇన్స్పెక్టర్ అనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా రాహుల్ వంక చూస్తారు. ఏంటి రాహుల్, ఇప్పటి వరకు ఏంటో మాట్లాడేవు, రాజ్ తప్పు చేశాడు, రాజే తప్పు చేస్తాడు అంటూ మాట్లాడేవు కదా, ఇప్పుడు మాట్లాడవేంటి అంటూ ధాన్యలక్ష్మి అందుకుంటుంది. ఏంటి ధాన్యలక్ష్మి, నువ్వు కూడా నా కొడుకును అంటున్నావా అనగానే, నీ కొడుకు తప్పు చేసినప్పుడు నీ కొడుకును అనకపోతే నా పెద్ద కొడుకును అనమంటావా ఏంటి? రాజ్ ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు, అందుకనే కదా మామయ్య గారు ఏరుకోరి రాజ్కే కంపెనీ బాధ్యతలు అప్పగించారు. వంద సంవత్సరాల చరిత్ర ఉన్న కంపెనీని రాజు చేతిలో పెట్టినప్పుడే మామయ్య గారు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారనేది అర్థమైంది కదా. నేనే నువ్వు చెప్పిన తప్పుడు మాటలు విని నా బుర్ర పనిచేయక రాజుని ఎండి స్థానంలోంచి నేనే తొలగించి చాలా పెద్ద తప్పు చేశాను. ఇన్స్పెక్టర్ గారు రాహుల్ని అరెస్టు చేసి తీసుకువెళ్ళిపోండి అని చెప్పనేసరికి వెంటనే రాహుల్ చేతికి బేడీ లేసి మరీ తీసుకువెళ్ళిపోతారు. సమయానికి వచ్చావు కళావతి అని చెప్పాను కానీ నాకు తెలుసండి, నేను నిన్ననే ఆ విషయాన్ని బయట పెట్టాను. కానీ రాహుల్ దగ్గర ఎలాంటి పేపర్సు లేక, నా దగ్గర ఎలాంటి సాక్ష్యాలు లేక నేను ఇంక ఏం మాట్లాడడానికి అవకాశం లేకుండా పోయింది. రాహుల్ నిన్ననే ఇంటి దగ్గర అంత గొడవ జరిగిన తర్వాత కూడా నిన్నే అగ్రిమెంట్ చేసుకున్నాడు ఆ ధనుంజయ్తో ఈ దొంగ బంగారాన్ని మన కంపెనీలో పెట్టడానికి. అగ్రిమెంట్ పేపర్స్ శృతి ద్వారా తెలుసుకున్నాను కాబట్టి వెళ్ళి అగ్రిమెంట్ పేపర్స్ తీసుకొచ్చి మిమ్మల్ని ఏ పోలీసులు తీసుకువెళ్లకుండా ఆపగలిగాను అనగానే మంచి పని చేసావమ్మా కావ్య అని చెప్పనేసరికి I'm sorry Kavya, నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను అంటూ రాజ్ మాట్లాడతాడు. నువ్వు కావ్యాన్ని తప్పుగా అర్థం చేసుకోవడం ఏంటి నాన్న అని చెప్పాను కానీ మన కుటుంబాన్ని ముక్కలు చేయడానికే కావ్య మన మధ్యలో గొడవ పెడుతుందని నేను నిన్న కావ్యను నానా మాటలు అన్నానమ్మా అని చెప్పనేసరికి చాలా పెద్ద పొరపాటు చేసావు రాజ్. కావ్య ఎప్పుడు కూడా కుటుంబాన్ని ముక్కలు చేయడానికి ఎప్పుడు కూడా ప్రయత్నించదు. కావ్య కుటుంబాన్ని ఒకటిగా చేయాలని ప్రయత్నాలు చేస్తుంది తప్ప కుటుంబాన్ని విడగొట్టాలని కావ్యకెప్పుడు ఆ ఆలోచన లేదు. నువ్వే చాలా పెద్ద పొరపాటు చేసావనగాని అందుకే కదమ్మా క్షమించమని కావ్యని అడుగుతున్నాను అని చెప్పాను కానీ నన్ను కూడా క్షమించండి మామయ్య గారు అంటూ ధాన్యలక్ష్మి మొదలు పెడుతుంది. ఇదేంటి ధాన్యలక్ష్మికి ఏమైంది, క్షమించమని అడుగుతుంది అని చెప్పి రుద్రాని అనుకుంటూ ఉండగానే ఈ మందర మాటలు విని మన కుటుంబాన్ని నాశనం చేయాలని మందరి ఇంట్లో అడుగు పెట్టిందన్న విషయాన్ని మర్చిపోయి రాజుని ఆఫీస్కి వెళ్ళొద్దని, కంపెనీ బాధ్యతలు స్వీకరించొద్దని, నా కొడుకు బయట కష్టపడుతుంటే రాజు ఎందుకు సుఖభోగాలు అనుభవించాలని నేను చాలా దారుణంగా ఆలోచించాను. నేను ఆలోచించిన దానికి ఎంత పెద్ద ప్రమాదం జరగబోయేదో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. కావ్య సరైన సమయానికి ఆ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి అగ్రిమెంట్ పేపర్స్ పోలీసుకు చూపించడం వల్ల మన ఇంటి పరువు పోకుండా ఉంది. రాజుని అరెస్ట్ చేయకుండా ఉన్నారు. లేదంటే చెయ్యని తప్పుకు రాజుని అరెస్ట్ చేసేవారు కదా. రాహుల్ దర్జాగా బయట తిరిగేవాడు. రాహులే కావాలని కుట్ర చేశాడని క్లియర్గా అర్థమవుతుంది. ఆఫీస్కి వెళ్ళి రెండు రోజులు కూడా కాలేదు, వాడి బుద్ధిని చూపించాడు. నేను చాలా పెద్ద పొరపాటు చేశాను మామయ్య గారు. వీలైనంత తొందరలోనే వాడి బుద్ధి గురించి నేను తెలుసుకున్నాను. ఇంకా మన కంపెనీ నాశనం అవ్వకముందే నేను మేల్కోకపోతే నా కంపెనీ మొత్తం నాశనం అయిపోతుంది. అందుకనే అందరూ నన్ను క్షమించండి, మీ మనసులో నేను నొప్పించాను, మిమ్మల్ని బాధ పెట్టాను అంటూ ఇంకా ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి, ఏంటి ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు అనగానే, నువ్వు నోరు మూసే రుద్రాని, నువ్వు మాట్లాడడానికి అర్హురాలు కాదు. ఇంట్లో వాళ్ళంతా కూడా సంతోషంగా ఉంటే నువ్వు చూస్తూ ఉండలేవు కదా. నువ్వు ఓర్వలేని తనంతోనే కదా కుటుంబాన్ని రెండు ముక్కలు చెయ్యేసి చిన్న భిన్నం చెయ్యాలన్నది కదా నీ కుట్ర. నీ కుట్ర నేను తెలుసుకోలేకపోయాను రుద్రాని. నువ్వు నాకేదో ఫేవర్ చేస్తున్నావని నువ్వు చెప్పే ప్రతి మాట నేను విన్నాను. కానీ చివరాఖరిసరికి నీ కొడుకుకే ఫేవర్ చేసుకుని ఆఫీస్కి పంపించావు. వాడి బుద్ధి మాత్రం బయట పడిపోయింది కదా. కుక్కను తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చోబెట్టినా దాని బుద్ధి మారదన్నట్టు నీ కొడుకును కూడా ఎండి స్థానంలో కూర్చోపెట్టినా వాడి మనసులోని బుద్ధి కుల్లి కుతంత్రం కుతంత్రం ఏమీ కూడా మారదు కదా అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అనేసరికి, ఇప్పుడు ఏమంటావు ధాన్యలక్ష్మి అంటూ ఇంక ఇందిరాదేవి అంటుంది. ఇంకేమంటాను అత్తయ్య గారు, నేను చేసిన తప్పుని క్షమించి రాజుని మళ్ళీ ఆఫీస్కి పంపించమని చెప్తాను. కళ్యాణ్ నా తప్పు వల్లే వెళ్ళిపోయాడు. వాడంతటి వాడు ప్రూవ్ చేసుకునే వరకు ఇంటికి రాడు. వాడు ఇంటికి వచ్చేంత వరకు వాడిని నేను ఇబ్బంది పెట్టను. నేను రుద్రాని మాటలు విని ఎవరినైనా ఏదైనా అని ఉంటే, నా మాటల ద్వారా మీ మనసును ఎవరినైనా నొప్పించి ఉంటే నన్ను క్షమించండి అంటూ ఇంకా ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి, అమ్మ కావ్య నన్ను క్షమించు, నేను చాలా తప్పు పట్టాను అని చెప్పనేసరికి, అంత మాట అనొద్దు చిన్నత్తయ్య, ఇది మీ మనసులోంచి వచ్చిన మాట కాదని నాకు తెలుసు. ఆ రుద్రాని మీతో ఆడిస్తున్న నాటకమని కూడా తెలుసు. అదే మీ రుద్రాని మీతో కదిలిస్తున్న చేస్తున్న కుట్రని కూడా తెలుసు. కానీ మేము ఎంత చెప్పినా మీకు మీరు తెలుసుకోవాలి కానీ మేము చెప్పినా ఎలాంటి ఉపయోగం ఉండదు కదా చిన్నత్తయ్య. అందుకని మీకు మీరు తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఇంకా ఎవరూ కూడా మిమ్మల్ని ఎదిరించలేక మీ మనసును శాంతపరచడం కోసం నా భర్తని ఆఫీస్కి వెళ్లకుండా తాతయ్య గారు ఆపేశారు. రాహుల్ని పంపించడానికి రుద్రాని సహకరించింది. ఇప్పుడు రాహుల్ కుట్ర బయటపడడంతో రాహుల్ ఇంకా ఇంట్లో ఉండడానికే అర్హుడు కాదు, ఇంకా కంపెనీలో ఏం ఉండనిస్తారు అంటూ ఇంకా కావ్య మాట్లాడేసరికి, ఏంటి కావ్య నా కొడుకును నన్ను ఇంట్లోంచి బయటికి గెంటేయాలనా అని చెప్పాను. కానీ కావ్య అనుకోవడం ఏంటి రుద్రాని, కావ్య అనుకోవడం ఏంటి? ఎలాగా నీ కొడుకు జైలు నుంచి ఇంట్లో అడుగు పెడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను. ఈ ఇంటి పెద్ద కోడలుగా నాకు అంగీకారం లేకుండా ఇంట్లో మాత్రం అడుగు పెట్టలేడు.
నువ్వు నీ కొడుకు ఇద్దరు కూడా శాశ్వతంగా ఇంట్లోంచి బయటకి వెళ్ళిపోండి. మాకు మీతో ఎలాంటి బంధ బంధ బంధాలు బాంధవ్యాలు ఏమీ అవసరం లేదు అని చెప్పి ఇంకా అపర్ణ మాట్లాడేసరికి మంచి నిర్ణయం తీసుకున్నావు అపర్ణ అని చెప్పాను ఇందిరాదేవి అనగానే, అమ్మ నువ్వు కూడానా అని చెప్పాను. కానీ అంతే మరి, నీ కొడుకు తప్పు చేసినా కానీ నీ కొడుకు తప్పు చేయలేదని ఎంతెలా నాటకమాడేవు, పైగా నీ కొడుకు కూడా రాజే తప్పు చేసుంటాడు అంటూ మాట్లాడింది. కానీ స్వప్న మాత్రం రాజ్ తరపునే మాట్లాడింది. ఎప్పుడు నీ మాటలు నమ్మే ధాన్యలక్ష్మిలో కూడా ఇంత మార్పు వచ్చినప్పుడు నిన్ను ఇంకా ఇంట్లోనే ఉండనిస్తే నువ్వు ఇంకా ఎంతమంది మనసులనైనా మార్చేస్తావు, విషపు బీజాలు విత్తన విత్తనంగా చల్లేస్తావు అంటూ ఇంకా మాట్లాడేసరికి ఇప్పుడు ఏంటి నన్ను ఇంట్లోంచి బయటకి గెంటేస్తారా అనగానే నీ కొడుకు వచ్చేంతవరకు భరిస్తాము, నీ కొడుకొచ్చిన మరుక్షణం బయటకి గెంటేస్తాము అంటూ ఇంకా ఇందిరాదేవి అయితే చెప్తుంది. ఇంకా రాజుని ఆఫీస్కి వెళ్ళమని చెప్పండి మామయ్య గారు అంటూ ఇంకా ధాన్యలక్ష్మి చెప్పేసరికి ఆ మాట నువ్వు చెప్పావు కదా ధాన్యలక్ష్మి అని చెప్పాను. కానీ నేను చెప్పినా కానీ రాజు మీరు చెప్తేనే సంతోషపడతాడు, నా మాటకు విలువ లేదని కాదు, మీ మాటకు విలువ ఎక్కువని అని చెప్పనేసరికి సరే రాజ్, మీ ఎలాగా మీ పిన్ని చెప్తుంది కదా, రేపటి నుంచి ఆఫీస్కి నువ్వనండి వెళ్ళి ఆ చైర్మన్ స్థానంలో కూర్చునంట చూసుకో, మీ పిన్ని చెప్తుంది అని చెప్పనేసరికి అదేంటి మావి గారు మీకు ఇష్టం లేదా ఏంటి అని చెప్పాను. కానీ నా ఇష్ట ఇష్టాలతో సంబంధం ఏముందమ్మా, రాజును అసలు చైర్మన్ పదవి నుంచి దించడమే నాకు ఇష్టం లేదు, మరి ఎక్కించడానికి ఎందుకు ఇష్టపడను అని చెప్పి ఇంకా సీతారామయ్య గారు అంటారు. ఇంకా ధాన్యలక్ష్మి మారినందుకు ఇంక అపర్ణ అందరూ కూడా చాలా సంతోషపడతారు. నన్ను క్షమించక్క, నిన్ను చాలా మాటలన్నాను, నన్ను క్షమించండి అత్తయ్య గారు అని చెప్పి ఇంకా వాళ్ళకి వీళ్ళకి క్షమాపణలు చెప్పి ఇంకా అందరూ కూడా ఒకటైపోతారు. ఇదంతా కూడా చూస్తున్న రుద్రాని నా కొడుకుని జైలుకు పంపించి మీరంతా ఒకటైపోతారా, ఎలా సంతోషంగా ఉండనిస్తాను మిమ్మల్ని, నా కొడుకుని జైలుకి పంపించినందుకు గాను మిమ్మల్ని వదిలిపెట్టేస్తాననుకుంటున్నారా, మిమ్మల్ని వదిలిపెట్టను, ఇంతకు ఇంత నాశనం చేస్తాను అంటూ ఇంకా రుద్రాణి అయితే వెళ్ళిపోతుంది. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో రుద్రాణి ఎలాంటి ప్లాన్లు వేస్తుంది. ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.